అది పట్టి. ఇంకా రెండవది, ఈరోజు గద్దరు వర్ధంతి సభ, వర్ధంతి ఈ సంవత్సరం గడిచింది. ఆయన పుణ్యాత్ముడు, ఆయన గుర్తుంది, ఆయనకు శ్రద్ధలను ఘటించుకుంటున్నాం. ఇంకొకటి ముఖ్యమైనది, తూర్పు పాకిస్తాన్గా ఏర్పడ్డ బంగ్లాదేశ్. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో కుప్పకూలిపోయింది ఆడ, అంటే ఆర్మీ వ్యవస్థ వచ్చేసింది ఆడ. ఎందుకంటే 1971లో షేక్ ముజిబుర్ రెహమాన్ గారు స్వతంత్రం తీసుకొచ్చి కొట్లాడి ఆడ బంగ్లాదేశ్ ఏర్పాటు చేసిన ముందు అతని కూతురు షేక్ హసీనా, ఆమె 5 సార్లు ప్రధానమంత్రి చేసింది. ఆమె మన భారతదేశంలో ఇప్పుడు యూపీలో తలదాచుకుంటుంది. ఎందుకంటే అక్కడ ప్రజలు తిరగబడ్డారు, ఆడ విద్యార్థులు తిరగబడ్డారు. ఎందుకోసం అంటే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా. ఆడ స్వతంత్ర సమరయోధులు, అక్కడ బంగ్లాదేశ్ స్వతంత్ర సమరయోధులు ఉన్న 30% రిజర్వేషన్ వాళ్ళకు ఉండే, వాళ్ళకు వద్దని చేస్తే కొంతవరకు తగ్గి 5% వరకు ఇచ్చింది ఏది షేక్ హసీనా మేడం. కానీ దాన్ని కూడా ఒప్పుకోవట్లేదు విద్యార్థులు, అది కూడా వద్దు. అంటే ఎంత పురోభివృద్ధి దశలో ఉన్నారంటే వాళ్ళు విద్యార్థులు కూడా రిజర్వేషన్ వ్యతిరేకంగా పోరాడుతారు. అది గొప్పగా ఉంది, ఎందుకంటే అందరికీ రావాలి. 30% రిజర్వేషన్ అంటే మామూలా? ఆడ ఓన్లీ 5% స్వతంత్ర సమయోధుల కుటుంబాలకు, 1% గిరిజనులకు, 1% ట్రాన్స్జెండర్లకు, ఈ విధంగా ఉండే. కానీ వీటికి వ్యతిరేకంగా పోరాడారు. దానికోసం మన తిరగబడితే ఆ ప్రధానమంత్రి భవన్ నుంచి ఆమె తప్పించుకొని వచ్చి మన భారతదేశంలో శరణాగతి ఆమె ఎక్కడుందో పరిస్థితి ఏందో తెలియదు. ఇంకా మన తెలంగాణ గవర్నమెంట్ 6 హామీలు ఇచ్చింది, అసలు మర్చిపోయింది. అసలు ఏమిచ్చి గవర్నమెంట్లకు వచ్చింది? 6 హామీలు ఇచ్చినావు కదా, 6 హామీలు 13 అంశాలు, ఇంకా మేనిఫెస్టోలో 320 350 అంశాలు ఉన్నాయి. ఇంకా అసలు ఇవన్నీ గాలికి వదిలేది, పరిపాలన ఎట్లా ఉందో తెలియదు. ఎన్ని హత్యలు, ఎన్ని మానభంగాలు అవుతున్నాయి, ఎంత దోపిడీ జరుగుతుంది. షేక్పేట ఇక్కడ ఇది షాబాద్, అక్కడ ఒక మహిళను థర్డ్ డిగ్రీ చేసి ఎంత ఘోరంగా విచక్షణ రహితంగా పోలీసులు, ఫ్రెండ్లీ పోలీసులు అనుకుంటూ ఆమెను ఎంత ఘోరంగా కొట్టారు. ఏమైనా సిగ్గుందా కొంచెం? ఆ ఎస్ఐని సస్పెండ్ చేస్తారు, సస్పెండ్ చేస్తారా? డిస్మిస్ చేయాలి. ఫ్రెండ్లీ పోలీసు అని కూడా చెప్పి ఏంది ఇది? ఏ మానవులం ఒకరిని ఒకరిని కొట్టే అధికారం ఎవరికి ఉంది? దీని మీద కనీసం ఒక హోమ్ మినిస్టర్ ఉంటే రివ్యూ చేయడానికైనా భయభక్తులు ఉంటుండే పోలీసు వ్యవస్థ కూడా. కనీసం అలాంటి భయభక్తి లేదు. ఇష్టం వచ్చిన కొడుతున్నారు ఒక ఆడమను. దళిత బిడ్డ, దళిత బిడ్డని కాదు సమస్య, ఎవరైనా ఏ మహిళకైనా ఇలాంటి బాధలు రావద్దు. అసలు కొట్టే అధికారం లేదు. మీకు ఎవరు అధికారం ఇచ్చారు? మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తారా మీరు? ఏం చేస్తున్నారు ఇది? ఏ రాజరిక వ్యవస్థ? మా సొమ్ము తీసుకొని మా జీతాలతో మేము డబ్బులు ఇస్తే ట్యాక్సీలు కడితే మా జీతాలతో మీరు బతుకుతూ ఉంటా మమ్మల్ని కొట్టి చంపుతారా?
ఇక చెప్పుకుంటే పోతే పరిపాలన మాత్రం ఏమాత్రం గాడిలో లేదు. ఇంకా ఆర్టీఏలో లంచాలు ఉన్నాయని, రోజుకు 120 కోట్లు లంచం పోతుందని ఇక చక్కర రకరకాలుగా ఉన్నాయి. కానీ పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు అమెరికా పర్యటనలో ఉన్నాడు, కానీ అతనికి అన్నీ తెలుసు. కానీ ఎందుకు క్యాబినెట్ పునర్వ్యవస్థీకరిస్తలేడు? అసలు హోమ్ మినిస్టర్ లేకపోతే ఏం పట్టుందా? ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, గంజాయి బ్యాచ్ ఎంత ఘోరం చేస్తుంది. ఉప్పల్లో మొన్న జరిగిన దాడి ఏంది విద్యార్థిని మీద, మొన్న కిడ్నాపు, ఏం జరుగుతుంది అసలు? మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నావా? అసలు మనకు ముఖ్యమంత్రి ఉన్నాడా? ఇవన్నీ చెప్పుకుంటే చాలా ఉంది. ఈరోజు వార్తలలో ఏమేమి ఉన్నాయో ముందుగా మనం చూసుకున్నాం. ముందు ఫస్ట్ నమస్తే తెలంగాణ చూసుకుందాం.